నమస్కారం ఈ రోజు ఉద్దాన ప్రాంతంలో కిడ్నీ వ్యాధిగ్రస్తులు గ్రస్తులు గోస ఈ ప్రభుత్వానికి పట్టడం లేదని చెప్పి మేము ఈ ప్రభుత్వానికి ప్రశ్నిస్తాం అంతేకాదు రోజు గతంలోనా కిడ్నీ వ్యాధులు ఉన్నాయని చెప్పి ఇక్కడ ఆస్పత్రిస్ కేంద్రాన్ని నిర్మించినారు అందులో అరవై డాక్టర్ డాక్టర్లు ఈ రోజు కూడా డాక్టర్ పోస్టులు పూర్తిగా భర్తీ చేయలేదు అరవై డాక్టర్ పోస్టులకి నలభై డాక్టర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి అందులో మిగిలిన సిబ్బంది అంతా కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో ఉన్నారు అందులో ఉన్న డయాలసిస్ కేంద్రాన్ని నెఫ్రోప్లస్ కి ఇవాళ ప్రైవేటీకరణ జరిగిందో ఇవాళ సరైన వైద్య మందులు సరైన మందులు కన్నా అనేక మంది కిడ్నీ వ్యాధి కోసం ఈరోజు చేరిపోతారు దీని పర్పస్ ఏంటి రీసెర్చ్ కేంద్రాన్ని పెట్టి ఈ రోజు ఈ ప్రాంతంలో వ్యాధులు ఎందుకు వస్తాయి దాని నివారణ ఎట్లా చేయాలని చెప్పి రీసెర్చ్ కేంద్రాన్ని ప్రారంభిస్తే నియోజకవర్గానికి సంబంధించి ఏ ఒక్కరిని కూడా నియమించలేదు ఇది తీవ్రమైన నిర్లక్ష్యం ప్రభుత్వం ఇదే రా మీరు చేస్తున్న అభివృద్ధి అని చెప్పి మేము ఇది మీరు ఎందుకు చేయడం లేదని చెప్పి మేము ప్రశ్నిస్తాం ఈ రోజు ఇంత మృత్యు కోస కిడ్నీ వేదన పడుతుంటే కేంద్ర మంత్రి రామ్మోహన్ రెడ్డి గారికి ఇది పట్టదా అని మేము ప్రశ్నిస్తాం ఎందుకని అంటే కేంద్ర మంత్రిగా ఉన్నారు మీరు కేంద్రం నుంచి నిధులు తీసుకుని వచ్చి ఈ రోజు ఇక్కడ దానికి సంబంధించి చాలా రీచర్చ్ ఎందుకు మీరు ప్రారంభించడం లేదు ఇది అభివృద్ధి కాదా అంటే మేము ప్రశ్నిస్తున్నాం అంతేకాదు గతంలో డయాలసిస్ కి వచ్చే పేషెంట్లందరినీ వన్ అవర్ డైట్ లో తీసుకొని వచ్చేవారు ఈ రోజు వన్ అవర్ డైట్ ఆపేరు ఇవాళ అక్కడ నుంచి పేషెంట్లు ఈ డయాలసిస్ కేంద్రానికి రాలేక తీవ్ర ఇబ్బందులు పడతారు ఎందుకు మీరు వన్ అవర్ డైట్ ఎట్టారు ఇప్పుడు దీని పునరుద్ధరించాలని చెప్పి మేము సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తాం అంతేకాదు గతంలో డయాలసిస్ వస్తా ఫ్రీగా జరిగింది ఈ రోజు డయాలసిస్ కేంద్రానికి వస్తే పదహారు వందల రూపాయలు తింటు పెట్టుకొని ఇవాళ ఇక్కడ రావాల్సి పడిగాపులు కాయవలసి వస్తుంది దానికి సంబంధించి పూర్తి స్థాయి పెట్టలేవు దానికి సంబంధించి డయాలసిస్ సంబంధించి కూడా ఏర్పాట్లు అంటే కానీ గత నుంచి కూడా చెప్పాం ఈ ఉదాహరణ ప్రాంతంలోనా అన్ని పిహెచ్లోనా మీరేమో డయాలసిస్ కేంద్రాలు పెట్టాలని చెప్పాం ఇవాళ అక్కుపేరులో పెట్టడం ఈ రోజు ముప్పై కిలోమీటర్ల దూరం నుంచి సముద్ర తీర ప్రాంతం నుంచి డయాలసిస్ కి వచ్చి ఎవరమంటే ఎంత తీవ్రమైన సమస్య చెప్పండి మీరు ప్రభుత్వం ఎందుకు పట్టించుకోలేదు అని చెప్పి మేము అడుగుతున్నాం ఈ ముంచు ప్రోషు ఇంకో అని అడుగుతున్నాం మీరు అభివృద్ధి కోసం చెప్తారు అంతేకాదు సుజీలుదారుతోని మీరేమో ఉత్తర ప్రాంతంలో కిడ్నీ మంచి మంచినీరు ఎవరని చెప్పి ఈ పథకం ఉంటే ఇప్పుడు కూడా అన్ని గ్రామాలకి ఆ మంచినీరు అందరం లేదు గుక్కులు మంచినీరు ఎవరన్నాడు మీరు పరమాన్ అని చెప్పి ప్రకాంత్ మీరేమో అభివృద్ధి కోసము అనేక మాటలు చెప్తా ఉన్నారు మీరు మంచి ఇవ్వండి మహాప్రభాలు అడిగితే ఈ వేట కూడా మీరు నీలవలేని పరిస్థితి అందుకోసం రాష్ట్ర ప్రభుత్వం వెంటనే జోక్యం చేసుకుని కాదనుకున్న పోస్టులు వెంటనే భర్తీ చేయాలి డయాలసిస్ కేంద్రాలన్నీ పిహెచ్ఎల్ కూడా ఈ ప్రాంతంలో పెట్టాలి మంచిగా అన్ని గ్రామాలకి సరఫరా చేయాలి అదే విధంగా పెన్షన్ కూడా అందరికి అందే పరిస్థితి లేదు మూడు తీర్మానం వచ్చేటప్పుడు ఇప్పుడు ఆరు పాయింట్లు వచ్చే వరకు కూడా పెన్షన్ ఇచ్చే పరిస్థితులు లేదు అందుకోసం అందరికి కూడా పెన్షన్ ఇవ్వాల ఇవ్వబోయే పరిస్థితుల పోరాటాలు చేస్తామని చెప్పి జారీ చేస్తుంది